ఈ మధ్యకాలంలో నిర్మాతలను నాశనం చేసేటువంటి దర్శకులు ఎక్కువ అయిపోయారు. ఒక సినిమా అంటే ఎన్ని రోజులు తీస్తారో వాళ్ళకే తెలీదు, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిస్తారో వాళ్ళకే తెలీదు. అయినా కూడా పనికి మాలిన కథలతో చెత్త సినిమాలు తీయడం సర్వసాధారణమైపోయింది. అంటే ఒక్క సినిమా కనుక ఫ్లాప్ అయింది అంటే నిర్మాత ఏ విధంగానూ కోలుకునే అవకాశం లేదు. తన ఇల్లు, తన వాకిలి, తనకున్నటువంటి వెహికల్స్, మెడలో ఉన్న బంగారం, చేతికి ఉన్నటువంటి ఉంగరాలు, ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం అన్నీ అమ్ముకోవాల్సిందే. ఆఖరికి ఏమైనా మంచి మంచి బ్రాండెడ్ దుస్తులు ఉంటే కూడా వాటిని కూడా అమ్ముకొని నడి రోడ్డు మీదకి తెచ్చే వరకు నిద్రపోరు ఇప్పుడు ఉన్నటువంటి దర్శకులు. కానీ నారి నారి నడుమ మురారి ఈ సినిమా నిజంగా దర్శకులకు ఒక లెసన్. చూడండి, కేవలం ముప్పై ఐదు రోజులలో షూటింగ్ కంప్లీట్ చేసేశారు పాటలతో కలుపుకొని. ఎంత అద్భుతం ఇది. ఇంకా ఈ సినిమా బడ్జెట్ అంటారా, మరీ లో బడ్జెట్ సినిమా. అంటే అప్పట్లో ఇప్పుడు ఒక చిన్న సినిమా కూడాను దానికంటే కూడాను తక్కువ బడ్జెట్తోనే ఈ సినిమాని ముగించేశారు మన దర్శకుడు కోదండరామిరెడ్డి. దీనికి కారణం ఏమిటి అంటే Nandamuri Balakrishna నటన, రెండోది నందమూరి Balakrishna లో ఉన్నటువంటి స్వభావం. ఆ స్వభావం ఏమిటి అంటే అణిగి ఉండే స్వభావం. దర్శకుడు గొప్పవాడు, అతనికి రెస్పెక్ట్ ఇవ్వాలి, అతను ఏ టైంకి చెప్తే ఆ టైంకి షూటింగ్కి రావాలి, అతను ఏం చెప్తే అది మనం చేయాలి, దర్శకుని పనిలో మనం తలదూర్చకూడదు అని బాలకృష్ణ స్వభావం. కాబట్టి బాలకృష్ణ ఏనాడు దర్శకుని విషయంలో వేలు పెట్టలేదు. అందుకని చెప్పేసే ఆ సినిమా అంత ఘన విజయం సాధించింది. పెట్టిన పెట్టుబడికి దాదాపు పది రెట్లు లాభం ఇచ్చినటువంటి సినిమా అది. లెక్కేసుకోండి, ఒకటికి పది రూపాయలంటే ఎంత పెద్ద విజయం సాధించింది ఆ సినిమా. ఆ సినిమాకు తనికెళ్ళ భరణి గారు సంభాషణలు అందించారు. చాలా అంటే చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఆ సినిమాకు స్క్రీన్ ప్లే అనేది కూడాను చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమాకు స్క్రీన్ ప్లే అందించింది కూడాను కోదండరామిరెడ్డి గారే. చూడండి, ఈ సినిమా గురించి మాట్లాడాలి అంటే ప్రతి ఒక్కటి అద్భుతమే. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ సినిమాలో శారదా గారు కూడా ఉన్నారు. ఆవిడ కూడాను చాలా అద్భుతమైన నటనను కనబరిచారు. ఈ సినిమాకు నిర్మాత వచ్చి కె మురారి గారు. ఈయన చాలా అంటే చాలా మంచి లాభాలు పొందారు ఈ సినిమాతో. ఇంకా అదే విధంగా తీసుకుంటే ఈ సినిమాకు ఎడిటింగ్ వచ్చేసి గౌతమ్ రాజు గారు. ఆయన కూడాను మంచి వర్కే ముగించారు.
ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆ సినిమా అంత ఘన విజయం సాధించడానికి ముఖ్యంగా ముగ్గురు మొనగాళ్ళు కారణం. అందులో మొదటి మొనగాడు Nandamuri Balakrishna, రెండవ మొనగాడు దర్శకుడు, మూడవ మొనగాడు సంగీత దర్శకుడు కేవి మహదేవన్. ఆ సినిమాలో సాంగ్స్ ఉన్నాయి అంటే అబ్బా అబ్బా ప్రతి ఒక్కటి మెలోడీ సాంగే. అద్భుతం అంటే అద్భుతంగా ఉన్నాయి ప్రతి సాంగు. ఇంకా ఈ సినిమా విషయానికి వస్తే నూట ముప్పై ఎనిమిది నిమిషాల నిడివితో తీశారు ఈ సినిమా. కానీ అప్పట్లో ఇది ఒక రికార్డ్ అన్నమాట. అంతేకాకోకుండా బాలకృష్ణ మంచి ఫామ్లో ఉన్నాడు అప్పుడు. బాలకృష్ణ ఫామ్ గురించి మాట్లాడాలి అంటే ఇటువంటి చిన్న సినిమా ఒప్పుకునే అవకాశమే లేదు. ఎందుకంటే ఈ నారీ నారీ నడుమ మురారి సినిమాలో ఫైట్స్ లేవు, యాక్షన్ సీన్స్ లేవు, పవర్ఫుల్ డైలాగులు లేవు. సాధారణంగా ఏ పెద్ద హీరో కూడా ఇటువంటి సినిమాలు ఒప్పుకోడు. కానీ బాలకృష్ణ ఒప్పుకున్నాడు. బాలకృష్ణకున్నటువంటి మెంటాలిటీ ఏమిటి అంటే నటించడం ఇష్టం. అంటే మంచి మంచి పాత్రలు కావాలి, వయసుకు తగ్గ పాత్రలు కావాలి. ఇటువంటి లక్షణం ఉంది కాబట్టి ఈ సినిమాకు ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఉదాహరణకి మన తెలుగులో తీసుకుందాం. ఏ పెద్ద హీరో కూడా చేయనటువంటి సాహసం చేశాడు. భగవంత్ కేసరి సినిమాలో తండ్రి పాత్రకు ఓకే చేశాడు. సాధారణంగా డబుల్ యాక్షన్ ఉండే సినిమాలకైతే తండ్రి కొడుకు కూడా డబుల్ యాక్షన్ ఉంటుంది కాబట్టి ఓకే చేస్తారు. కానీ బాలకృష్ణ భగవంత్ కేసరిలో వయసుకు తగ్గ పాత్రను ఒప్పుకొని ఎంత ఘన విజయం సాధించాడో మనందరికీ తెలుసు. ఇదే పని ఇదే పని ఎవరు చేశారు అంటే తమిళనాడులో రజనీకాంత్ చేశాడు జైలర్ అనే సినిమాకు. అది కూడాను ఘన విజయం సాధించింది. నేను హీరో, నేను పెద్ద స్టారు, నేను పెద్ద తోపు అనుకుంటూ కొంతమంది మంచి మంచి కథలు వచ్చినా సరే అందులో ఫైట్లు లేవు, బ్రేక్ డ్యాన్సులు లేవు, డిస్కో డ్యాన్సులు లేవు అనుకుంటూ వరుసగా ఫ్లాప్లు ఇస్తూనే ఉన్నారు. అంతేగాని ఏ కథలో అయినా మేము నటించడానికి సిద్ధం అని మాత్రం అనడం లేదు. నిర్మాతలను నాశనం చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, కొంతమంది మేధావులైతే మహా మేధావులు నాలుగైదు సినిమాలు ఫ్లాప్లు ఇచ్చిండే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ బాలకృష్ణ అలా చేయలేదు. అప్పట్లో నారీ నారీ నడుమ మురారి సినిమాకి తను ఓకే చెప్పాడు. ఓకే చెప్పిన తర్వాత కూడాను ముప్పై ఐదు రోజులలో షూటింగ్ కంప్లీట్ అయ్యింది అంటే బాలకృష్ణ ఎంత ఎంత క్రమశిక్షణగా ఎంత ఒదిగిపోయి దర్శకునికి సహకరించి ఉండాలి.
చూడండి, ఒక హీరో సహకారం లేదు అంటే ఏ డైరెక్టర్ కూడాను ఏ సినిమాని కూడాను అనుకున్న టైంకి కంప్లీట్ చేయలేడు. రెండో విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. దర్శకుని పనిలో తలదూర్చేటువంటి హీరోలు గనక ఉంటే వాళ్ళు అనుకున్నట్లు ఆ కథ రాదు. కాబట్టి ఆ కారణం చేత కూడాను ఆలస్యం అవుతుంది. ఇంకా కొంతమంది మహా మేధావులైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏకంగా సంగీతంలో కూడా తలదూరుస్తారు. అంటే ఈ సోకాల్డ్ మేము స్టార్సు అని చెప్పుకునే వాళ్ళు కొంతమంది ప్రతి విషయంలోనూ తల దూరుస్తూనే ఉంటారన్నమాట. కథ విషయంలో తలదూరుస్తారు, కథనం విషయంలో తలదూరుస్తారు, హీరోయిన్ల విషయంలో తలదూరుస్తారు, సైడ్ క్యారెక్టర్ల విషయంలో తలదూరుస్తారు, విలన్ క్యారెక్టర్ల విషయంలో తలదూరుస్తారు, డ్రస్సుల విషయంలో తలదూరుస్తారు, లొకేషన్ల విషయంలో తలదూరుస్తారు, ఆఖరికి సంగీతం విషయంలో తలదూరుస్తారు, ఆఖరికి ఎడిటింగ్ విషయంలో కూడాను తలదూరుస్తారు. అలా ఇబ్బంది పెట్టేటువంటి హీరోలతో ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకున్న సమయానికి సినిమా కంప్లీట్ చేయలేరు, లాభాల బాటలో కూడా వెళ్ళలేరు. కానీ బాలకృష్ణ లాగా సహకరించే వాళ్ళు ఉంటే, దర్శకుడు చెప్పింది చేసేవాళ్ళు ఉంటే, సంగీతం విషయంలో, కథ విషయంలో, కథనం విషయంలో, ఆర్టిస్టుల విషయంలో తల దూర్చకుండా తనకిచ్చిన సన్నివేశాన్ని అద్భుతంగా పండించుకుంటూ పోయే హీరోలు గనక ఉంటే చూడండి, ఈ విధంగా కేవలం ముప్పై ఐదు రోజుల్లోనే సినిమా కంప్లీట్ అవుతుంది. ఇదేమి ఏదో రాజుల కాలంలో వచ్చిన సినిమా ఏం కాదు, పంతొమ్మిది వందల తొంభైలో వచ్చినటువంటి సినిమా. అంటే ఎంత డెడికేటెడ్గా వర్క్ చేశాడో చూడండి. మొత్తానికి ఈ సినిమా విజయం ముగ్గురు మొనగాళ్ళకే సాధ్యం. దర్శకుడు కోదండరామిరెడ్డి, హీరో బాలకృష్ణ, సంగీతం కేవి మహదేవన్. ఈ సినిమా కనుక మీరు చూసి ఉంటే, లేదు ఒకవేళ చూడకపోయినా మీకు సోషల్ మీడియాలో అవైలబుల్గానే ఉంది, చూసుకోవచ్చు. ఈ సినిమా మీద మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయండి.